ఎయిట్ ఎకర్స్ అండి, only twenty eight lakhs per acre, light negotiable. Sixty feet రోడ్కి ఫస్ట్ బిట్ ఉందండి. ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ. దీంట్లో ఒక బోర్ కూడా ఉంది. ఓకే, ఇంకా నియర్ బై mannakhelli, Bidar డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. తెలంగాణ కర్ణాటక బార్డర్ అండి, కానీ కర్ణాటక స్టేట్. ఓకే, ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. అలాగే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఐదు వందల ఎకరాల కంపెనీస్ పడుతున్నాయి. ఓకే, ఇంకా ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఫ్యూచర్ చాలా చక్కగా ఉంటుందండి. ఓకే, మీరు ఒక టూ టు త్రీ ఇయర్స్ తర్వాత రీసేల్ చేద్దాం అనుకున్నా కూడా డబుల్ రేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. ఓకే.